హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మామిడి సాగులో బాగా పూత కాపు రావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దానికి ఎప్పుడు ఎటువంటి స్ప్రేలు చేయాలి, మామిడి పూత వచ్చాక చెట్లకి నీళ్ళు ఇవ్వచ్చా, ఈ వాటర్ అనేది ఎప్పుడు ఇవ్వాలి అన్నది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మామిడిలో 6 రకాల స్ప్రేస్ ఉంటాయండి. ఈ మామిడి పూత వచ్చే ముందు మనం ఇంట్లో చేసే పుల్లటి మజ్జిగ పూత స్టార్ట్ అయ్యే ముందు దానికి స్ప్రే చేసినట్లయితే పూత అనేది బాగా వస్తుంది, పూత రాలకుండా ఉంటుంది, కాయ కూడా మంచి స్టేజ్లోకి వస్తుందండి. ఇంకా బయట మనకి మోనాసు నీమాయిలు కూడా దొరుకుతూ ఉంటాయి పుల్లటి మజ్జిగ కాకుండా, అది కూడా తెచ్చి కొట్టొచ్చండి. పూత బాగా నిలుస్తుంది. దాంతో కూడా ఈ పూత బాగా వచ్చినప్పుడు ఏమీ స్ప్రే చేయకూడదండి. మీకు ఈ పూత రాలిపోతుంది కదా, ఇది నిలవడానికి ఇది స్ప్రే చేయి అది స్ప్రే చేయి అని అంటూ ఉంటారు కదా, లీవ్ it nature అండి. హనీబీస్ వచ్చి పాలినేషన్ చేస్తూ ఉంటాయండి ఈ మామిడి తోటకి. ఈ మామిడి తోటల వల్ల చాలామంది రైతులు నష్టపోతూ ఉన్నారు కదా. మాకు 10,000 వచ్చాయి, ఈసారి లాస్ అయింది అని బాధపడుతూ ఉంటారు. కానీ ఈ మామిడి సాగులో కూడా చాలా డబ్బులు వస్తాయండి. ఈ మామిడి తోటలు ఉన్న వాళ్ళందరికీ ఈ మ్యాంగోలో 6 స్ప్రేస్ ఉంటాయండి. అవి ఫ్లవరింగ్ కాడ నుండి ఫ్రూట్ హార్వెస్టింగ్ వరకు. ఫ్లవరింగ్ అంటే ఫస్ట్ పూత వచ్చేది, వచ్చే దశ నుంచి చివరి కాయ వరకు 6 స్ప్రేలు జరుగుతూ ఉంటాయి. ఈ 6 స్ప్రేలో ఫస్ట్ ఆ పూత బయటికి రావడం కోసం విపరీతమైన పూత రావాలి అంటే అస్టోబ్యాక్టీరియా అని నత్రజనిని అందించే బ్యాక్టీరియా అండి ఇది. అందరు రైతులు చేసే పని ఏంటంటే డిఏపి, యూరియా ఇవి వేస్తూ ఉంటారు కదా, దాని బదులు అస్టోబ్యాక్టీరియాని స్ప్రే చేస్తే మీకు పూత బాగా వస్తుంది. ఈ ఫ్లవర్ అనేది రాలిపోకుండా మోనాసు నీమాయిల్ కొట్టచ్చు. తర్వాత విపరీతమైన పూత వస్తుందండి. మళ్ళీ చెప్తున్నా వినండి, ఈ పూత బాగా వచ్చినప్పుడు ఏవి స్ప్రే చేయకూడదండి.
ఎందుకంటే పాలినేషన్ జరుగుతూ ఉంటుంది, మగపు అండ్ ఆడపువ్వు. ఆ పాలినేషన్ టైంలో మీరు డిస్టర్బ్ చేసినట్లయితే ఆ పూత అనేది మొత్తం రాలిపోతూ ఉంటుంది. అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. ఎవరో వచ్చి ఏదో స్ప్రే చేయమంటూ ఉంటారు. Leave to nature. Honeybees వచ్చి దీన్ని కూడా పాలినేషన్ చేస్తూ ఉంటాయి. మీరు ఒక పని చేయొచ్చు, హనీబీస్ డబ్బాలు మీ పొలంలో పెట్టుకున్నట్టయితే డబ్బులు పెట్టి కెమికల్స్ ఉన్న మందులను తెచ్చి స్ప్రే చేసే బదులు ఈ హనీబీస్ డబ్బాలను తెచ్చిపెట్టుకోండి. ఈ హనీబీ అన్నది ప్రతి పువ్వు మీద పోతుందండి. అది ఎలా అంటే ఆ బాక్సులు ఆ తోటలో పెట్టుకుంటే ఆ హనీబీస్ వచ్చే దారికి కొంచెం మెట్రైజన్ అంటించినట్లయితే అది దాన్ని టచ్ చేసి ఆ పువ్వు మీద స్ప్రింకిల్ చేస్తుంటాయండి. ఈ మెట్రైజన్ అనేది ఆ బాక్స్కి హనీబీస్ వచ్చే దారిలో కొంచెం అంటించినట్లయితే ఎలాగైనా సరే అవి టచ్ చేసి పైకి వెళ్ళి ప్రతి పువ్వుకి హనీబీ వెళ్ళి అక్కడ వదిలేస్తాయి. ఈ బాక్స్కి ఎగ్జిట్ are entries ఉంటుంది కదా, అక్కడ ఇది పూయాలండి. కొంచెం క్వాంటిటీయే, ఇది పెద్దగా కాస్ట్ ఏం కాదండి. పెట్టుబడిని తగ్గించి రైతులు లాభం పొందాలి అంటే ఇలా చేయాలి. ఇది ఎలా చేయాలన్నది సిస్టమ్స్ మాత్రం మీరు నేర్చుకుంటే మటుకు రైతులు చాలా బాగా లాభం పొందుతారండి. పూత టైంలో మనం ఏ విధమైన మందులు స్ప్రే చేయకూడదు కాబట్టి ఈ హనీబీస్ ద్వారానే పూతకి పాలినేషన్ చాలా బాగా జరుగుతుంది. అయితే ఇప్పుడు మనకి తేనె మంచు పురుగు వచ్చిందా? తేనె మంచు పురుగు అంటే హాపర్ అంటారు, మ్యాంగో హాపర్స్. ఈ మ్యాంగో హాపర్స్కి మెట్రోజన్ కావాలా? ఈ హనీబీ వెళ్ళి వదిలేసి వచ్చిందంటే ఫస్ట్ స్టేజ్లోనే ఆ సమస్యని అరికట్టవచ్చండి. ఎక్కువగా మీరు ఈ వేప నూనె, గానుగ నూనె, ఈ పంచగవ్యంతోనే మీరు పంటంతా పండించవచ్చండి. ఫ్రూట్ సెట్ అయిన తర్వాత కుళ్ళిపోతూ ఉంటాయి కదా, ఫ్రూట్ సెట్ అవ్వకముందు కూడా రాలిపోతూ ఉంటాయి. అది రాలకుండా ఉండడానికి సోడోమోనస్ లిక్విడ్ కానీ నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేసినట్లయితే ఆ flower dropping, fruit dropping control అవుతూ ఉంటాయండి. ఏ మొక్కకైనా సరే, మామిడికే కాదు దానిమ్మ కావచ్చు, జామ కావచ్చు, పొటాషియం చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఫ్రూట్ నిలబడడానికైనా కూడా ఈ పొటాషియం అన్నది చాలా అవసరం. ఈ పొటాష్ అన్నది సాయిల్లో మిక్స్ చేసుకోవచ్చు, స్ప్రే కూడా చేయొచ్చు అండి. పొటాష్ అవైలబుల్ బ్యాక్టీరియా అని కూడా ఉంది కదా. ఈ కాయ డ్రాపింగ్ అవ్వకుండా కాయ మీద నల్ల మచ్చ పండు వారినట్టు అవుతూ ఉంటుంది కదా. కొమ్మకీను ఈ కాయకి మధ్యలో కుళ్ళిపోతూ ఉంటుంది, మచ్చ అనేది వస్తూ ఉంటుంది కదా, దాన్ని స్టెమ్ డ్రాటిన్ అంటారు. తర్వాత ఈ కాయని నిల్వ ఉంచాలి, కుళ్ళిపోకుండా జాగ్రత్త పడాలి. రేటు బాగా వచ్చినప్పుడే అమ్ముకోవాలని ఉంటుంది కదా, అప్పుడు మనం ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్తో అరికట్టవచ్చండి. ఇంకా ఈ ఖాతా అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తూ ఉంటారు కదా, ప్రూనింగ్ చేసిన వెంటనే పంచద్రవ్యం అనేది స్ప్రే చేస్తూ ఉండాలండి. ఇది ఎందుకు స్ప్రే చేయాలి అంటే ఇవన్నీ బ్యాక్టీరియా అండ్ ఫంగల్ అండి. చివరికి ఇది కోవిడ్ను కూడా చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. మళ్ళీ కోవిడ్ వచ్చిందని అందరూ చెప్తూ ఉన్నారు కదా, ఈ బ్యాక్టీరియా చాలా మంచిది. దీంతో పండించినవి తిన్నా మంచిది, దీంతో పండించినవి మీరు మార్కెట్ చేసినా కూడా చాలా అంటే చాలా మంచిది. ఈ భూమిలో కూడా చిన్నపిల్లలకు వామిటింగ్స్ వస్తూ ఉంటే ఈ భూమి మీద నీళ్లు చల్లి వాసన చూడమంటారు. అప్పుడు ఆ బ్యాక్టీరియాస్ హెల్ప్ చేస్తూ ఉంటాయండి. ఆ మట్టి వాసనతో వామిటింగ్స్ రాకుండా ఆగిపోతాయి. కాబట్టి భూమిలో కూడా చాలా వేలాది జీవాలు ఉంటాయండి. ఈ జీవాలన్నీ మీరు చంపేయకుండా వ్యవసాయం చాలా సులభంగా తక్కువ పెట్టుబడితో కొంచెం శ్రద్ధతో మీరు వర్కౌట్ చేయాలండి. ఎక్కడో కూర్చొని రాలేదు, మాకు కాపు రాలేదు, మాకు దిగుబడి రాలేదు అని అనకూడదు. మీరు వెళ్ళి దగ్గరుండి శ్రద్ధతో ఇంట్రెస్ట్తో చేయాల్సిందే. ఇప్పుడు మీకు చెప్పేది ఏంటి అంటే అందరూ కూడా హనీ బాక్స్ తెప్పించి పెట్టుకోవాలండి. ఆ హనీ బీస్ వల్ల మీకు మంచి హనీ వస్తుంది. ప్యూర్ హనీ ఇంట్లో తాగొచ్చు నిమ్మకాయ తేనెలో. ఇప్పుడు మనం తాగేది షుగర్ సిరప్స్, అంత ప్యూర్ తేనె కూడా మన దేశంలో లేదు. ఇప్పుడు కనుక మీరు ఈ హనీ బాక్స్ పెట్టుకున్నట్లయితే 3 ఎకరాలున్నా 5 ఎకరాలున్నా కూడా ఈ హనీ బాక్సెస్ పెట్టుకున్నట్లయితే మీరే సొంతంగా తేనె చేసుకొని మీ పిల్లలకు పెట్టుకోవచ్చు, మీరే పాలినేషన్ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా హెల్తీగా ఉంటారు, చాలా హ్యాపీగా కూడా ఉంటారండి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఒక్కొక్క పిల్లవాడు ఉండేసరికి సరిపోతుంది. వాళ్ళకి బెస్ట్ ఫుడ్ ఇవ్వండి. ఇంకా ఈ హనీ బీస్ని బ్రతికించిన వాళ్ళం కూడా అవుతాం. అవి కనుక చనిపోతే మనకి తిండి అనేది ఉండదు కదా. అందరూ కలిసి సహజీవనం చేయాలి. నాకు బొద్దింక కనిపించకూడదు, నాకు బల్లి కనిపించకూడదు, ఉడతలు కనిపించకూడదు, వీటిని చంపేయాలి అని చూడకుండా, ఎందుకంటే అన్నీ బ్రతకాలి, అన్నిటితోనే ప్రపంచం అనేది ఉంటుందండి. ఇంకో విషయానికి వస్తే నైట్ టైంలో కొన్ని కాండం పీల్చే పురుగులు వస్తూ ఉంటాయి. ఆ కాండాన్ని తినేస్తూ ఉంటాయి కూడా.
ఎక్కువగా ఈ చెడ్డ పురుగులన్నీ సాయంత్రం 6 గంటలకే వస్తూ ఉంటాయండి. పొద్దున్న 3:30 వరకే నిద్రపోతూ ఉంటాయి. దీనికి సోలార్ లైట్స్ అనేటివి పెట్టుకోండి. అది కూడా డబ్బులు ఎక్కువైపోతాయి అంటే ఏదైనా తోటలో ల్యాంప్ పెట్టేసి దాని కింద ఒక టబ్బు లాంటిది పెట్టి దాని నిండా నీళ్లు పెట్టండి. దాంట్లోకి వచ్చి అన్నీ పడిపోతూ ఉంటాయి. అందులో సర్ఫ్ వాటర్ వేసి పెట్టుకోవాలండి. ఏదైనా ఒక దీపం పెట్టి కింద వాటర్ పెడితే అన్నీ దాంట్లోకి వచ్చి పడిపోతూ ఉంటాయి. అదొక మెథడ్ మీరు వాడుకోవచ్చు. అది ఒక చిన్న టిప్ అండి. ఎందుకంటే ఈ చెడ్డ పురుగులన్నీ నైట్ టైమే తిరుగుతూ ఉంటాయి, డే టైము మంచి పురుగులు తిరుగుతూ ఉంటాయి. అందుకే పాతకాలంలో ఏమనే వాళ్ళంటే దయ్యాలు తిరుగుతూ ఉంటాయి, బయటికి వెళ్ళకండి అని చెప్తూ ఉండేవారు. అవే ఇవి దయ్యాలండి. కానీ సృష్టి ఎంత గొప్పది అంటే 90% మంచివే ఇచ్చాడు దేవుడు, 10% ఈ చెడ్డ పురుగులు ఇచ్చాడండి. ఆ చెడ్డ పురుగులు కూడా రాత్రిపూటే లేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మస్కిటో చూసుకోండి, సాయంత్రం ఎన్ని గంటలకు లేస్తాయి? 6 గంటలకి. పొద్దున 3:30కి నిద్రపోతాయి. ఈ మంచి పురుగులు అన్నీ పొద్దున నిద్రలేస్తూ ఉంటాయి. అది బ్రహ్మ ముహూర్తం అండి, బ్రహ్మ ముహూర్తం టైం అంటారు. సో 90% మంచి పురుగులు ఇచ్చాడు ఆ దేవుడు. అయితే మంచి పురుగులు ఏం చేస్తున్నాయంటే ఒక్క పురుగు 10 రకాల పురుగులని తింటుంది. ఒక్క ఈపియను 200 రకాల చెడ్డ పురుగులను తింటుంది. ఆ గ్రీన్ లీఫ్ ఫియంగ్ 5-6 చెడ్డ పురుగులను తింటుంది. ఈ బగ్స్ అనేటివి 10 రకాల చెడ్డ పురుగులను తింటుంది. పచ్చ పురుగులను తింటుంది, లద్ది పురుగులను తింటుంది. ఒక్కొక్క పురుగు 5 రకాల పురుగులను తింటుంది. ఇది బ్యాలెన్స్ నేచర్ అండి. ఈ నేచర్ని కానీ మనం కట్ చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటే మటుకు మీరు నేచర్కి అగ్నెస్ట్గా పోయారంటే మిమ్మల్ని అది అగ్నెస్ట్గా చేస్తుంది. ఈ కెమికల్స్ వల్ల అసలు దిగుబడే రావట్లేదండి. ఇప్పుడు అందరూ వ్యవసాయం చేయకుండా పక్క దేశాలకి వెళ్తూ ఉన్నారు కదా. ఉద్యోగం కన్నా వ్యవసాయం అనేది చాలా డబ్బులు, చాలా ప్రశాంతంగా ఉంటామండి, చాలా హాయిగా ఉంటుంది. ఉద్యోగం అనేది అంత ఈజీ కాదు. చాలామంది స్ట్రెస్తో ఉద్యోగాలు చేస్తూ బ్యాక్ పెయిన్ అంటున్నారు. నేను అనేది ఏంటంటే వ్యవసాయం చేసుకుంటే మటుకు అందరికీ చాలా బాగా డబ్బులు మిగులుతూ ఉంటాయి. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆ సమస్య వచ్చిన తర్వాత కన్నా రాకముందే దానికి పరిష్కారం అనేది చూసుకోవాలండి. ఈ కెమికల్స్ లేని పంట పండిస్తే మాత్రం క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంటింటికి ఒక క్యాన్సర్ తయారవుతుందండి. మీరు చేసే కెమికల్స్ వల్లనో పెస్టిసైడ్స్ వల్లనో చాలామంది ఇంటింటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుకోవాలండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. మీ పిల్లలైనా మా పిల్లలైనా మనవరాళ్ళు మనవళ్ళైనా అందరూ కూడా అందరూ బాగుండాలని కోరుకోవాలి. కాబట్టి అందరం ఈ పాయిజన్ అనేది తినకుండా నూరేళ్ళు బతకాలని కోరుకుందాం. ఈ పాలకూర, మెంతాకు, తోటకూర, ఆకుకూరలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలాంటివి అన్నీ మిద్దె తోటలో కానీ, గార్డెన్ ఉంటే గార్డెన్లో కానీ మీరే పెంచుకోండి. దాంట్లో మీరు ఇంట్లో మనం చేసుకునే ఫర్టిలైజర్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ స్ప్రే చేసి మంచి పంటని, మంచి దిగుబడిని కూడా మనం తీయొచ్చండి. మన ఇంటికి సరిపడేంత. మీరు పాలకూర జ్యూస్ తీసుకొని కనుక తాగితే క్యాన్సర్ అనేది వెంటనే తగ్గిపోతుంది. మీరు కెమికల్స్ వేసిన పాలకూర జ్యూస్ కనుక తీసుకున్నట్టయితే క్యాన్సర్కి హీట్ అనేది అవుతుందండి. ఈ బ్యాక్టీరియా వల్ల మీకు క్యాన్సర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఎందుకు అని అంటే మన పొట్టలో చాలా జీవాలు ఉన్నాయండి. ఈ పాలకూర వల్ల ఇంకా బాగా బతుకుతాయి. అందుకే నేను చెప్పేది ఒకటే అండి, మన చేతుల మీదుగా ఆర్గానిక్గా పండించుకుంటూ మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలని. ఇక్కడ మామిడి తోట వచ్చేసి మా బావ వాళ్ళ బిడ్డది ఈ పొలం అనేది. పూత మాత్రం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. అక్కడక్కడ కాత కూడా వచ్చేసింది చిన్న చిన్నగా. కానీ ఈసారి పూత అనేది చాలా బాగా రాలేదు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి డల్గానే ఉంది తోట అనేది. ఈ పూత వచ్చే ముందు వరకు మనం వాటర్ అనేది ఇవ్వాలి చెట్లకి. ఇంకా ఈ పూత రావడానికి నేను ఈ వీడియోలో చెప్పాను కదా, హనీ బీస్ బాక్సులు పెట్టుకోవాలని. పూత వచ్చిన తర్వాత కాయ దశలో మనం మళ్ళీ వాటర్ ఇవ్వాలి. ఆర్గానిక్గా చేసుకోవడం కొద్దిగా కష్టమే, కష్టమైనా కూడా మంచి ఫలితం ఉంటుంది కదా. అలాంటప్పుడు కొంచెం శ్రమ పడితే మంచి దిగుబడి అనేది పొందవచ్చు రైతులు. అయినా రైతులు కెమికల్స్తో స్ప్రే చేస్తున్నారు. అది ఎన్ని రోజులు ఉంటుందండి? ఒక 2 రోజులు లేక వారం రోజులు, 10 రోజులు, మళ్ళీ తర్వాత ఆ ప్రాబ్లం అనేది వస్తూ ఉంది కదా. కానీ దీనికి పూత స్టార్ట్ అయిన దగ్గర నుండి కాయ స్టేజ్ వరకు ఆర్గానిక్గా స్ప్రేలు వాడితే మంచి ఫలితం ఉంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ కూడా వస్తుందండి. ఎందుకంటే ఆ మధ్యలోనే తేనె మంచు పురుగు అటాక్ అవుతుంది, ఆ మధ్యలోనే పేనుబంక అటాక్ అవుతుంది. ఇవన్నీ ఏం చేస్తామంటే కెమికల్స్ అనేది ఎవ్రీ టైం మార్చి కొడుతూ ఉంటే ఫ్లవరింగ్ అనేది మొత్తం కింద పడి రాలిపోతూ ఉంటుంది. తర్వాత నీళ్లు ఇచ్చే విధానం, కొంతమంది రైతులు కంటిన్యూగా నీళ్ళు ఇస్తూ పూతకి స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ కంటిన్యూగా నీళ్ళు ఇస్తే మామిడిలో పూత సెట్ కాదు. ఈ గోలి ఆకారంలో పిందె వచ్చిన దగ్గర నుండి ఒక వారం 20 నిమిషాలు, రెండో వారం 30 నిమిషాలు, మూడో వారం 40 నిమిషాలు, నాలుగో వారం ఒక గంట ఇట్లా ఇస్తే నీటి సెట్టింగ్ అవుతుందండి. ఒకటేసారి ఎక్కువ సమయం కూడా ఇవ్వకూడదు, నిమిషాలే ఇవ్వాలి. ఒక 20 నిమిషాలే గ్రిప్పు ద్వారా సన్న కాలువ తీసి ఇవ్వాలి, ఎక్కువ కాలువ తీసి ఇవ్వకూడదు. ఇలాంటి నీటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల వచ్చేసరికి మనకి ఫ్రూట్ అనేది తయారవుతుందండి. ఏప్రిల్ సెకండ్ వీక్ కల్లా హార్వెస్టింగ్కి తయారవుతుంది. ఫైనల్గా మీకు కాయ టేస్ట్ రావాలి అంటే లాస్ట్ కాయ సైజు వచ్చిన తర్వాత వాటర్ని తగ్గిస్తూ రావాలి. ఇంతకుముందు 4 గంటలు ఇస్తే 3 గంటలకు తేవాలి, 3 గంటల నుంచి 2 గంటలకు తేవాలి, 2 గంటల నుంచి గంటకు తేవాలి. ఇలా తెస్తున్నప్పుడు దాంట్లో 0-0-50 ఎకరానికి 3 కిలోల చొప్పున వదిలిపెడితే మంచి కలరు, షైనింగు, టేస్ట్ అనేది వస్తుందండి. చాలామంది ఈ మధ్యలో ఎన్నో రకాలుగా స్ప్రే చేస్తున్నారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు కదా. మీకు కాయ సైజు ఏర్పడిన తర్వాతనే అటాక్ అవుతుంది. మీరు ఏం చేయాలి అంటే ఈ మధ్యలో కుంకుడుకాయ పొడి ఒక 2 కిలోలు మెత్తగా పొడి చేసి దాన్ని ఒక గంట సేపు నానబెట్టాలి. ఒక బకెట్లో వేసి నానబెట్టాలి. అది బాగా నానపోసి పిసికి ఒక డ్రమ్ము నీళ్ళల్లో పోయాలి. దీంట్లో 10,000 ppm neem oil, 3000 కాదండి, 10,000 ppm, 10,000 ppmది దొరుకుతుంది. అది లీటర్కి 2 ml చొప్పున, 200 లీటర్లకి 400 ml చొప్పున పోసి చెట్లంతా తడిసే విధంగా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి స్ప్రే చేస్తే మాత్రం ఆ కాయకి ప్రాబ్లమ్స్ అనేది రావండి. కాయ చారలు చారలు పడడం, ఇంకా బ్లాక్ కలర్లో రావడం అవన్నీ తగ్గిపోతాయండి. కుక్కుడుకాయ రసంలో వేప నూనె కలిపి పోసుకుంటే కెమికల్ స్థానాన్ని తగ్గిస్తూ చేస్తూ ఉండాలండి. ఆర్గానిక్గా ఇలా చేసినట్టయితే చెట్లు యాక్టివేట్గా చాలా బాగుంటాయి. ఫస్ట్ గ్రీనర్గా అవుతాయి. దీంట్లో మనం కుంకుడుకాయ రసం ఇలా స్ప్రే చేయడం వల్ల ఒక షాంపూ లాగా పనిచేస్తుంది. అప్పుడు ఈ ఆకుల మీద ఏదైనా తేనె బంక ఉన్నా కూడా మొత్తం కారిపోతుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా కూడా పనిచేస్తుంది. నేచర్ అంటే ఖర్చుతో కూడుకున్నది కాదు, ఇది కష్టంతో కూడుకున్నది. రైతులకు ప్రతిదాన్ని ఆలోచించి చేయాల్సి వస్తుంది. ఏ మందులు కొనాలన్నా మీకు 3-4 వేల రూపాయల కంటే తక్కువ లేదు కదా. ఏ ఒక్కటి స్ప్రే చేయాలన్నా ఎకరానికి 4-5 వేలు ఖర్చు అవుతూ ఉంటాయి. సో మనం ఇప్పుడు 50% ఆర్గానిక్గా పోతే రైతులు చాలా వరకు లాభం పొందుతారండి. మంచి క్వాలిటీ కూడా వస్తుంది, మంచి సైజు కూడా వస్తుంది. ఇదండి ఇవాల్టి mamidi sagu గురించి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతి.